Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని. ఇవాళ వీడియోలో పన్నీర్ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ లేకైతే వెళ్ళిపోదాము. ఒక కడాయి పెట్టుకొని కొన్ని కాజులు తీసుకొని వితౌట్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి, కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని కాజు, ఒక చిన్న సైజు టమోటా రెండు పేస్ట్ చేసుకొని వేరే గిన్నెలో చిన్న గిన్నెలో మిక్సీ పట్టుకొని అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న సైజు కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికము, కొత్తిమీర, అలాగే పన్నీర్ ముక్కలు అన్నమాట అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేడైన తర్వాత పన్నీర్ ముక్కలు వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మనం ఫ్రై చేసుకున్నాం అనుకో, తినేటప్పుడు పన్నీర్ ముక్కలు మనకి సప్పగా ఉంటాయి కదా, తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని రెండు కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు కలుపుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తము ఇలా ఒక గిన్నెలోకి అయితే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో టూ ఆనియన్స్ కట్ చేసుకున్న సన్నగా, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటము తీయడం మర్చిపోయాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం వేగిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కాజు టమోటా పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి చిన్నగా. తర్వాత కొన్ని వాటర్ వేసి ఉంటే ముందుగా మనకు మిక్సీ జార్లో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. చుట్టుపక్కల అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత రెండు టీ స్పూన్ల కారం పొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని మొత్తం మసాలా అన్నిటికీ పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూసారా, మనకు కలర్ అయితే చేంజ్ అయింది. ఇంకా మనము ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకో ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనకు మసాలాలన్నీ మంచిగా ఉడికిపోయినాయి. ఆనియన్స్ అన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న కాజు అండ్ పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకొని ఆల్మోస్ట్ మనకైతే మొత్తం వేగిపోయినాయి కదా మసాలా అన్నీ. ఇంకొక ఐదు నిమిషాలు అలా స్లిమ్లో ఉడకపెట్టుకుంటా కలబెట్టుకుంటూ సాల్ట్ చెక్ చేసుకుంటూ చూడాలి. ఇంకా చివరిగా కొత్తిమీర చల్లుకుంటే మనకు పన్నీర్ కర్రీ ఎంతో టేస్టీ అయినా గుమగుమలాడే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా? మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారా? ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు అయిపోయింది. ఇంకొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూసారా? ఇంకో గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆకలి అవుతుంది, తిందామని చెప్పి ప్లేట్ అయితే తీసుకొని తింటున్నాను అనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. ప్లీజ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.